mulugu జిల్లా కేంద్రంలోని కెనరా బ్యాంకు ముందు రైతులు ధర్నా చేపట్టారు. తమ పంట రుణాలు మాఫీ అవ్వలేదని, తమని కార్యాలయ చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిప్పుతూ కాలక్షేపం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు వెంటనే రుణమాఫీ చేయాలని, అలాగే రైతు భరోసా డబ్బులు కూడా వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రైతు భరోసా, రైతు భరోసా.
ఎంఆర్ ఆఫీస్కి పోతున్నాం, ఇక్కడికి పో అన్నారు. యాడికి పోతా మళ్ళీ ఇక్కడికి పో అంటే ఈ నుంచి.
రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు రుణమాఫీ, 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 రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు భరోసా.
ఎంఆర్ ఆఫీస్కి పోతున్నాం, ఇక్కడికి పో అన్నారు. యాడికి పోతా మళ్ళీ ఇక్కడికి పో అంటే ఈ నుంచి.